Hello friends, welcome to Suneetha kitchen. ఈరోజు మన ఛానల్లో రెండు రకాల బ్రేక్ఫాస్ట్ చట్నీల గురించి తెలుసుకుందాము. ఇప్పుడు తయారీ విధానాన్ని సింపుల్గా చూసేద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక ఫ్యూ డ్రాప్స్ ఆయిల్ అనేది వేసేసుకొని ఇందులోకి కట్ చేసిన పచ్చిమిర్చి ఒక నాలుగు వేసి వీటిని దోరగా వేయించి పక్కకు తీసేసుకోవాలి. పచ్చిమిర్చి తీసేసిన తర్వాత ఇందులోకి మూడు టేబుల్ స్పూన్ల వరకు పల్లీలను కూడా వేసి వీటిని కూడా బాగా దోరగా వేయించుకోవాలండి. పల్లీలు కూడా బాగా వేగాయి చూడండి. ఇప్పుడు వీటిని పక్కకు తీసేసుకుందాము. ఇవి కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేయించిన పచ్చిమిర్చి పల్లీలతో పాటుగా ఒక మూడు టేబుల్ స్పూన్ల పుట్నాల పప్పు, కొద్దిగా అంటే ఒక రెబ్బ చింతపండు, అలాగే గుప్పెడు పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలండి. ఇప్పుడైతే ఇందులోకి తగినన్ని నీళ్లు పోసుకొని మనకి ఏ కన్సిస్టెన్సీలో కావాలనుకుంటున్నామో ఆ విధంగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా గ్రైండ్ చేసుకొని దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడైతే ఇంకొక చట్నీ ప్రిపరేషన్ కూడా చూసేద్దామండి. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసి మూడు టేబుల్ స్పూన్ల పల్లీలు అలాగే నాలుగైదు ఎండుమిర్చి వేసి దోరగా వేయించుకోవాలి. ముందుగా చట్నీ మనం పచ్చిమిర్చితో చేసాం కదా, ఇక్కడ ఎండుమిర్చితో చేస్తున్నామండి. పల్లీలు బాగా దోరగా వేగిన తర్వాత ఇక ఎండుమిర్చి పల్లీలను పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ఒక టీ స్పూన్ ఆయిల్ వేసేసి కట్ చేసిన నాలుగు మీడియం సైజ్ టమాటాలు అలాగే ఒక రెబ్బ చింతపండు వేసేసి ఉడికించుకోవాలి. టమాటాలని నాలుగైదు నిమిషాల టైం పడుతుందండి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసి ఉడికించుకోండి, చక్కగా ఉడికిపోతాయి. నాలుగైదు నిమిషాల తర్వాత చూస్తే టమాటో ముక్కలు బాగా మెత్తగానే ఉడికాయండి. ఇప్పుడు ఇందులోకి నాలుగైదు వెల్లుల్లి రెబ్బల్ని వేసి అలాగే అర టీ స్పూన్ జీలకర్ర కూడా వేసి మరొక నిమిషం పాటు ఉడికించుకోండి. వెల్లుల్లి కూడా కొంచెం ఉడికినట్టుగా అయ్యి టేస్ట్ చాలా బాగుంటుంది చట్నీకి. నాలుగైదు నిమిషాలు ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ముందుగా వేయించిన పల్లీలు అలాగే ఎండుమిర్చి రుచికి సరిపడా ఉప్పు వేసి ఒకసారి గ్రైండ్ చేసుకొని ఆ తర్వాత టమాటో, చింతపండు, వెల్లుల్లి రెబ్బల మిశ్రమాన్ని కూడా వేసేసి కొద్దిగా నీళ్ళు పోసుకొని మీకు ఏ కన్సిస్టెన్సీలో కావాలో అలా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు రెండు చట్నీలని మిక్సింగ్ బౌల్లోకి సపరేట్గా తీసుకోండి. ఇప్పుడు ఈ రెండింటిని కలిపి ఒకసారి పోపు పెట్టేద్దాము. అందుకోసం స్టవ్ మీద ఒక చిన్న ప్యాన్ పెట్టుకుంటున్నాను, తడ్క ప్యాన్ అండి ఇది. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఇందులోకి ముందుగా పచ్చి పచ్చిశనగపప్పు అలాగే మినపప్పు వేస్తున్నాను అనమాట. ఒక టీ స్పూన్ వరకు వేసుకోండి. ఇవి కొంచెం దూరగా వేగిన తర్వాత ఆవాలు జీలకర్ర కూడా వేసుకోవాలన్నమాట. ఇవి కూడా బాగా వేగి చిటపట్లాడుతున్నప్పుడు ఇందులోకి మూడు నాలుగు ఎండుమిర్చిని తుంచి వేసుకొని రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసి బాగా వేపుకోవాలి. వీలైతే కొంచెం ఇంగువ కూడా వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇక పోపు వేగిపోయిందండి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ వేసి ఈ పోపు మిశ్రమాన్ని మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న చట్నీలోకి కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా కలుపుకొని వేడి వేడిగా మీకు నచ్చిన టిఫిన్తో సర్వ్ చేసేసుకోండి. రెండు రకాల చట్నీలు కూడా చాలా బాగుంటాయండి. మంచి ఫ్లేవర్తో తినే కొద్దీ తినాలనిపిస్తుంది అనమాట. ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. Thank you for watching.